Hello, welcome back to our channel Cooking is my passion. మనం పానీపూరి చేసుకోవడం చూద్దాం. ముందుగా నానబెట్టుకున్న చాట్ బఠానీని, టమాటోని పీల్ తీసి కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. లోపు మనం ఆనియన్స్ ఇంకా టమాటోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఇలా చూపించిన విధంగా పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆనియన్ పీసెస్, టమాటో పీసెస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాం. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. బాయిల్ చేసుకున్న పొటాటో పీసెస్ని వేసుకుందాం. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ ఇంకా సాల్ట్ వేసుకుని బఠానీ వేసుకుని కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని కొద్దిగా గరం మసాలా వేసుకుని ఇప్పుడు మన టేస్టీ చాట్ రెడీ. కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిరకాయలని చిన్నగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి మిక్సీ పడదాం. తర్వాత దాంట్లో కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పడదాం. ఈ కన్సిస్టెన్సీని ఫిల్టర్ చేసుకుందాం. ఫిల్టర్ అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ ఇంకా లెమన్ జ్యూస్ కొద్దిగా వేసుకుని మిక్స్ చేసుకుంటే ఇప్పుడు మన పానీపూరి వాటర్ రెడీ. బయట ఇన్స్టెంట్ పానీపూరీస్ అమ్ముతారు. వీటిల్ని మనం ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని హీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు పానీపూరీని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి మనం పానీపూరీస్ని.
ఇప్పుడు pani puri రెడీ.